హాయ్ అండి, మీ సుజాత యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈ నెల రోజుల నుండి నేను కుట్టు మిషన్ నేర్చుకోవటానికి వెళ్తున్నాను కదా, ఏం కుట్టావు ఏంటి అని అడుగుతున్నారు నన్ను. అవి చూపిస్తున్నాను ఈరోజు మీకు. అదిగో అది మా పాపకి కుట్టానండి. చిన్న పాపకి లంగా జాకెట్ కుట్టాను. బాగా బుట్ట చేతులు పెట్టి కుట్టాను. ముందు వైపు ఫ్లవర్ కూడా బాగా వచ్చిందండి. ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి కుచ్చు పోసి కింద కుచ్చండి. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు, అయినా సరే మిషన్ మీద కుట్టి దాన్ని కూడా కుట్టాను. చూడండి, అదైతే చాలా బాగా వచ్చింది. కుచ్చు వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. జిగ్జాగ్ మిషన్ లేదు కదండి, అందుకని అలా కుట్టాను నేను. ఇంకొకటి వచ్చేసి అదిగోండి నల్ల శారీ, అది 250 పడిందండి శారీ. చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే, బాగుంటుంది వేసుకోవటానికి అని చెప్పి మా పాపకి అది లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టాను అంబ్రెల్లా కటింగ్ తోటి. నెక్ కొత్త మోడల్ ఏదన్నా ట్రై చేద్దామని చూశాను, కానీ నేను ఫస్ట్ టైం కదండి, నాకు అంత నీట్గా రాలేదు. అందుకని వి షేప్ పెట్టేసి కుట్టానండి. అంబ్రెల్లా కటింగ్ చాలా బాగా వచ్చింది కటింగ్ కూడా. దానికి ఇంకా జిగ్జాగ్ చేయించలేదండి, చేయించాలి. మా అమ్మకు ఒక బ్లౌజు కుట్టాను, మా అత్తకి ఒకటి కుట్టాను. ఇదను నాకు నేను కుట్టుకున్నానండి. అవి వాళ్ళు ఇచ్చేసాను, వాళ్ళకి అవి బాగా నీట్గా కుదిరినవి. నాకు కూడా ఇది బాగా కుదిరిందండి. రౌండ్ అది కూడా చాలా బాగా వచ్చింది. నాకైతే ఇది బాగా కుదిరింది, వేసుకుని కూడా చూశాను, చాలా బాగుందండి ఇది. తర్వాత వచ్చేసి ఈ శారీ వచ్చేసి నాదేనండి. నాకు ఆ శారీ చాలలేదు, అందుకని మా పిల్లకి లాంగ్ ఫ్రాక్ లా కుడదామని చెప్పి ట్రై చేశాను. ప్రస్తుతానికి అంతే కుట్టాను, పై టాప్ ఇంకా కుట్టలేదండి. ఇవాళ రేపో కుట్టాలనుకుంటున్నాను. ఈలోపు మా కోళ్ళు వచ్చేసి, అత్త నా ఇంకా 2-3 చీరలు ఉన్నవి తీసుకొచ్చి ఇస్తాను కుట్టవా అని గొడవ చేస్తూ ఉంది. దానివి కూడా అవిగో 2 చీరలు తీసుకొచ్చి ఇచ్చింది. చీరలు అయితే బాగున్నాయి. నా దగ్గర లైనింగ్ ఉందో లేదో చూసి అవి కూడా కుట్టాలి. మేము వెళ్తే మాకు మా టీచర్ గారు మాత్రం బాగా నేర్పిస్తున్నారండి. మనకి ఏ డౌట్ వచ్చినా ఏది వచ్చినా బాగా చూపిస్తుంది. దీనికైతే ఈ శారీకి అది వర్క్ కూడా బాగా వచ్చింది. అందుకే మా పాపకి అది లంగా జాకెట్ కుడదాం, బారు లంగా జాకెట్ బాగా బుట్ట చేతులు పెట్టి బాగా నీట్గా ఉండిద్ది అనుకున్నాను. ఇది కూడా చీర బాగుంది. మాకైతే మా టీచర్ చెప్పే బాగా అర్థమవుతుంది, నీట్గా కుడుతుంది.